Tuni Sitaramayya గారి ఇంటి వద్ద నుంచి గౌరీ పరమేశ్వరుల విగ్రహాల ఊరేగింపుగా బయలుదేరి పాయకరావుపేట మండలం సత్యవరం గ్రామానికి చేరుకున్నాయి. 1918 నుంచి ఈ విగ్రహాలను తయారు చేసి గ్రామ ఉత్సవాలకు అందజేస్తున్నట్లు సీతారామయ్య గారి కుమారులు తెలిపారు.
పాయకరావుపేట మండలం సత్యవరం గ్రామ ఇలవేల్పు గౌరీ పరమేశ్వర్ల విగ్రహాలను తునిపట్నానికి చెందిన సీతారామయ్య గారి కుటుంబ సభ్యులు తయారు చేసి అందించడం వందల సంవత్సరాలుగా వస్తున్న ఆచారం. సీతారామయ్యాచారి కుటుంబ సభ్యులు 1918లో స్వామి అమ్మవార్ల విగ్రహాలను మొదటిసారిగా తయారు చేసి నాటి నుంచి నేటి వరకు నిరంతరాయంగా కార్యక్రమం జరుగుతూ ఉండటం విశేషం. మంగళవారం రాత్రి తునిపట్నంలోని సీతారామయ్య గారి నివాసం నుంచి ఉత్సవ విగ్రహాలు ఊరేగింపుగా బయలుదేరాయి. ఈ సందర్భంగా సీతారామయ్య గారి కుమారులు మాట్లాడుతూ గౌరీ పరమేశ్వర్ల విగ్రహాల తయారీ తమ కుటుంబానికి లభించిన అద్భుత అవకాశమని తెలిపారు. సుమారుగా 108 సంవత్సరాలుగా ఈ కార్యక్రమానికి తమ కుటుంబం కృషి చేస్తుందన్నారు. తమ కుటుంబ సభ్యులు వెంకటరమణమూర్తి, సీతారాం, సత్యనారాయణ, రంగబాబు, శ్రీనివాస్, ప్రస్తుత శిల్పి శివరామకృష్ణ ప్రసాద్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆనందం వ్యక్తం చేశారు. అధిక సంఖ్యలో భక్తులు ఊరేగింపులో పాల్గొన్నారు.
కుమారుడు మనవాడు, కుమారుడు రమణ గారు, రమణ గారు కుమారులు శ్రీని గారు, ప్రసాద్ గారు, రంగబాబు వీళ్ళందరూ కూడా పూర్వం నుంచి కూడా మాకు ఇక్కడ అమ్మవారిని ఇవ్వడం జరుగుతుందండి. ఈ అమ్మవారిని ఎప్పుడు ఇస్తారంటే మాకు తయారు చేసే వాళ్ళు కార్తీక పున్నానికి పౌర్ణానికి 2 రోజులు ముందల మాకు ఇవ్వడం జరుగుతుందండి. మొత్తం గ్రామ ప్రజలందరూ కూడా ఈ అమ్మవారిని తీసుకెళ్ళడానికి ఇంటింటికి కూడా ప్రతి ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు, ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ అమ్మవారిని ఇక్కడికి వచ్చి మందుగుడి సామాన్తోని, అలాగే తాళ మేళాలతోని, సౌండ్ బాక్సులతోని ఇవన్నీ కూడా తెచ్చుకుని వారికి చీర సారీ కూడా ఒక ఆడపిల్లని కార్తీక పున్నానికి అత్తవారింటికి ఏ రకంగా అయితే పంపుతారో ఆ రకంగా ఇక్కడి నుంచి మేము ఇది అమ్మవారి ఇల్లు, సత్యవారు అత్తారి ఇల్లు అన్నట్టుగా పూర్వం నుంచి కూడా గత 150 సంవత్సరాల నుంచి ఇదే క్రమంగా జరుగుతుందండి. ఇక్కడి నుంచి తీసుకెళ్లిన తర్వాత మా గ్రామం అంతా కూడా ప్రతి ఇంటింటికి కూడా పూర్వం పెళ్ళైనప్పుడు మీనాలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎలా అయితే తిరిగి ఇంటింటికి తిరిగి పెళ్లికి వెళ్ళేవారు, అలాగా గ్రామం అంతా కూడా మా దేవతని, మా గౌరమ్మ తల్లిని గ్రామం అంతా కూడా ఇంటింటికి తిప్పి వారి దర్శనాలు చేసుకున్న తర్వాత మా గౌరీదేవి గుడిలో గర్భగుడిలో పెట్టడం జరుగుతుందండి ఉదయం. తర్వాత అలాగ ఉదయం సాయంత్రం కూడా మరి ఈ 4 మాసాలు కూడా
ఈ గౌరీ అమ్మవారిని మా పూర్వీకుల కాలం నుంచి తీసుకెళ్తున్నాం ఇక్కడ నుంచి సీతారాంపురం నుంచి మన సీతారామయ్య గారి ఇంటి వద్ద నుంచి ఎంతో మా ఊరంతా కూడా ఈ పండగను, ఈ అమ్మవారిని తీసుకెళ్లే కార్యక్రమం ఇప్పుడైతే ప్రతి సంవత్సరం ఈ కార్తీక పౌర్ణమి ముందు రోజు తీసుకెళ్తామండి. చాలా సంబరంతో ప్రతి ఇంటి నుంచి మా ఊరిలో ఉండే చిన్నలు పెద్దలు అందరూ కూడా అంగరంగ వైభవంగా ఊరేగింపుగా మేళతాళాలతో మా అమ్మవారిని ఇక్కడ నుంచి మా ఊరికి తీసుకెళ్తామండి. అలాగే మా ఊర్లో ఈ 6 నెలలు ఘనంగా పూజలు అవి చేసుకుని 6 నెలల తర్వాత అమ్మవారిని సంబరం జరిపించి ఎంతో ఘనంగా దేశ విదేశాల నుంచి ఏ మూలనున్నా మా ఊరి తరపు చుట్టాలని బంధువులని అందరూ వచ్చి ఘనంగా ఈ సంబరం చేసుకుని ఈ గౌరీ అమ్మవారిని కొలుస్తామండి. అమ్మవారు అంటే ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచారండి ఈ చుట్టుపక్కల జిల్లాలో. అనకాపల్లి జిల్లా సత్యవరం గ్రామం అండి మాది.